జై గురుదేవ దత్త. అందరికీ నమస్కారం. నా పేరు శివశంకర్, మాది కర్నూలు జిల్లా. పరివ్రాజకాచార్య శ్రీ వాసుదేవానంద సరస్వతి స్వామి గారు రాసిన శ్రీ శ్లోకరూప శ్రీ గురుచరిత్ర గ్రంథానికి భావాన్ని వివరిస్తూ శ్రీ నరహరి శర్మ గారు రాసిన సంక్షిప్త శ్రీ గురుచరిత్ర గ్రంథాన్ని ఈరోజే గురువారం రోజు ఏకాహ పారాయణ పూర్తి చేశాను. ఏకాహ పారాయణకు సుమారు రెండు గంటల సమయం పడుతుంది. ఇప్పుడున్న ఉద్యోగాల పరుగుల జీవితంలో అందరూ సులభంగా పారాయణ చేసుకోవడానికి వీలుగా సంక్షిప్తంగా శ్రీ గురుచరిత్ర గ్రంథాన్ని శ్రీ నరహరి శర్మ గారు రాశారు. ఏదైనా దత్తక్షేత్రాలకు వెళ్ళినప్పుడు కానీ, దత్త జయంతి, గురు పూర్ణిమ వంటి ముఖ్యమైన రోజులలో కానీ దత్తభక్తులు సులభంగా పారాయణ చేసుకోవడానికి వీలుగా శ్రీ నరహరి శర్మ గారు సంక్షిప్త శ్రీ గురుచరిత్ర గ్రంథాన్ని వ్రాశారు. సమయం తక్కువగా ఉండి సులభంగా పారాయణ చేసుకోవాలి అనుకునేవారు శ్రీ నరహరి శర్మ గారు రాసిన సంక్షిప్త శ్రీ గురుచరిత్ర గ్రంథాన్ని పారాయణ చేసుకునవచ్చును. మాకు శ్రీ గురుచరిత్ర గ్రంథాన్ని ఉచితంగా పంపి శ్రీ గురుచరిత్ర గ్రంథాన్ని పారాయణ చేసుకునే అవకాశాన్ని, సద్భాగ్యాన్ని కలిగించిన శ్రీ నరహరి శర్మ గారికి చాలా కృతజ్ఞతలు. జై గురుదేవ దత్త.